పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా రెండు నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ద్వి స్వభావము కలిగిన రాశి, కవలల రాశి. దీనికి అధిపతి బుధుడు. చరరాశిలాగా వేగంగా కదులుతూ స్థిర రాశి మాదిరి స్థిరత్వం వైపు మొగ్గు చూపేటువంటి స్వభావం కలిగి ఉంటారు. గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఆపలేరు. అన్ని పరిస్థితులలోనూ సమభావంగా ఉంటారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఆలోచనల్లో వాయువేగంతో పరిగెత్తుతుంటారు. సర్దుబాటు స్వభావం ఉంటుంది. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగేటువంటి లక్షణాలు కలిగిన ఈ మిథున రాశిలో మహాభారతంలో మీ రాశికి ఎవరు అయి ఉంటారో మనం గుర్తిద్దాం. పరోక్షంగా కౌరవ సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసినవాడు, వారితో స్నేహంగా ఉంటూ వారి ఆస్థానంలోనే ఉంటూ వారికి కలలో కూడా ఊహించని పరాజయాన్ని మిగిల్చినవాడు. ఇతను లాంటి వారు జీవితంలో చాలామందికి మన మిత్రుల రూపంలోనూ ఎదురవుతారు. అలాంటి చెడ్డవారి సలహాలకు దూరంగా ఉండాలి అని సందేశం అందించినటువంటి వ్యక్తి ఎవరో కాదు, శకుని. ఇతను మీ మిథున రాశికి చెందినవాడు.